నమస్కారం స్నేహితులారా, నేడు డబ్బు గురించి మీ ఆలోచన విధానాన్ని మార్చే ఒక కథను మీతో పంచుకోబోతున్నాను. ఈ కథ కేవలం డబ్బు గురించి మాత్రమే కాదు, కలలు, సవాళ్లు మరియు విజయాల గురించి కూడా. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాజు అనే బాలుడు ఉండేవాడు. రాజు పేద కుటుంబం నుండి వచ్చాడు. వారి కుటుంబం రెండు చివర్లను కలపడానికి చాలా కష్టపడేది. కానీ రాజుకు పెద్ద కలలు ఉండేవి. అతను విజయవంతం కావాలని, తన కుటుంబానికి శ్రేయస్సు తీసుకురావాలి అనుకునేవాడు. ఒకరోజు గ్రామంలో నడుస్తున్నప్పుడు రాజు తన జ్ఞానం కోసం ప్రసిద్ధి చెందిన ఒక వృద్ధుడిని కలుసుకున్నాడు. ఆ వృద్ధుడు అతనితో, డబ్బు అనేది కేవలం కాగితం కాదు, అది ఒక సాధనం. దానిని తెలివిగా ఉపయోగించు, అది నీకు మంచిగా సేవ్ చేస్తుంది అని చెప్పాడు. రాజు ఆ మాటలను గుండెల్లో పెట్టుకున్నాడు. అతను తన రోజువారీ సంపాదనలో నుండి చిన్న చిన్న మొత్తాలను పొదుపు చేయడం ప్రారంభించాడు. కానీ అతను కేవలం పొదుపు చేయలేదు. అతను తన విద్యలో పెట్టుబడి పెట్టాడు, కొత్త నైపుణ్యాలను నేర్చుకున్నాడు మరియు తన జీవితంలో మార్పులను నెమ్మదిగా చూడటం ప్రారంభించాడు. డబ్బు అనేది కేవలం వస్తువులను కొనడం గురించి కాదు, అవకాశాలను సృష్టించడం గురించి కూడా అని అతను గ్రహించాడు. సంవత్సరాలు గడిచిపోయాయి. రాజు విజయవంతమైన వ్యాపారవేత్త అయ్యాడు. అతను అక్కడితో ఆగలేదు. అతను తన సమాజానికి తిరిగి ఇచ్చాడు, పాఠశాలకు నిధులు సమకూర్చాడు మరియు ఇతరులు వారి కలలను సాధించడంలో సహాయం చేశాడు. డబ్బును తెలివిగా ఉపయోగించినప్పుడు అది జీవితాలు మార్చగలదనే వాస్తవానికి రాజు జీవితం ఒక నిదర్శనం. కాబట్టి నా ప్రియమైన స్నేహితులారా, డబ్బు గురించి ఆలోచించేటప్పుడు ఈ కథను గుర్తుంచుకోండి. ఇది మీ దగ్గర ఎంత ఉందనేది కాదు, మీరు దానిని ఎలా ఉపయోగిస్తారనేది ముఖ్యం. మీలో మీరు, మీ విద్యలో మరియు మీ కలల్లో పెట్టుబడి పెట్టండి. మరియు ఒకరోజు మీరు కూడా మీకు మాత్రమే కాకుండా మీ చుట్టూ ఉన్న వారికి కూడా ప్రయోజనం చేకూర్చే జీవితాన్ని సృష్టించుకోవచ్చు. డబ్బు ఒక సాధనం. దానిని నిర్మించడానికి, ఎదగడానికి మరియు స్ఫూర్తినివ్వడానికి ఉపయోగించండి. మరియు అన్నిటికంటే ముఖ్యంగా, మీరు ఎక్కడి నుండి వచ్చారో మరియు మీరు మార్గంలో ఎవరికి సహాయం చేయగలరో ఎప్పుడూ మర్చిపోకండి. చూసినందుకు ధన్యవాదాలు మరియు ఆవిష్కరించడం, స్ఫూర్తినివ్వడం మరియు వ్యత్యాసం చూపించడం గుర్తుంచుకోండి. తదుపరిసారి వరకు జాగ్రత్తగా ఉండండి.